హాయ్ అండి, welcome back. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే మా హస్బెండ్ జండువా చేప తీసుకొచ్చారండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఈరోజు జండువా చేప మనం మట్టి కుండలోనే పులుసు పెట్టుకుంటున్నామండి. చూపిస్తాను రండి. చాలా ఫ్రెష్గా ఉంది చేప అయితే. ముందుగానే ఇది బాగా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నానండి. ఇందులోని ఇది పులుసుకి అవి ఫ్రైకి సపరేట్ సపరేట్ చేస్తాను. ఇప్పుడు పులుసుకి కారం సాల్ట్ వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం మిగిలిన ప్రాసెస్ అంతా చేసుకుంటే ఈలోగా ఇవి బాగా మ్యారినేట్ అవుతాయి. పక్కన పెట్టేసుకుందాము. అలాగే నేను ఫ్రై కూడా కలిపేసుకున్నానండి, అది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఈ మట్టి నేను అన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టుకున్నానండి పులుసుకి. ఇది ఇదేనండి మా మట్టి కుండ. ఇందులోనైతే నేను ఆల్రెడీ బిర్యానీ, చేపల పులుసు అన్నీ చేశానండి. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ చాలా బాగా వచ్చాయి. పులుసులు కూడా చాలా పులుసులు చేశాను ఇందులోని. పూర్వం రోజుల్లోనే మట్టి కుండల్లో ఉండేవారంట వాళ్ళందుకే అంత హెల్తీగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ అందరూ కూడా స్టార్ట్ చేస్తారు మట్టి కుండల్లో వండుకోవడం. ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగానే రెడీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసి వేయించుకొని మూత పెట్టుకోవాలండి. ఆనియన్స్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత వేగిందండి ముద్ద, ఇంకా పచ్చివాసన పోయినట్లే. ఇందులోని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకుందాము. ఇప్పుడు చాలామంది ఇలాగే మట్టి కుండలోని స్టార్ట్ చేశారండి. ఓన్లీ చేపల పులుసునే కాదు, చాలా వంటలు చేస్తున్నారు. ఇంకా మన వైపే కొంచెం తక్కువ. ఇలా చేసుకుంటే చాలా హెల్దీ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయినట్లే వేయించుకొని ఇందులోని ముందుగానే మనం కలిపి పెట్టుకు కారం సాల్ట్ కలిపి పెట్టుకున్నాం కదా చేపలు, అవి ఇందులోని వేయించి వేసేసుకుందాము. వేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ తర్వాత దాన్ని అట్లని టర్న్ చేసేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా టర్న్ చేయాలి, లేదంటే ముక్క విడిపోద్ది. చాలా నెమ్మదిగా తిప్పాలి. తిప్పినప్పుడే చాలా టైం పట్టేస్తుందండి. నేను తిప్పేసానండి. నేను ముందుగానే కారం సాల్ట్ పెట్టిన వేసుకున్నాను కదా, మళ్ళీ సరిపోతే కొంచెం కారం దాని మీద చల్లుకొని దాని మీద టమాటాలు వేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిచ్చి చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి జాగ్రత్త కింద నుంచి కలపాలి, లేదంటే ముక్క విడిపోద్ది. చాలా జాగ్రత్తగా కొంచెం కిందన కదిపితే సరిపోతుందండి. ఇందులోని కరివేపాకు, అలాగే కొత్తిమీర కాడలు ఉంటాయి కదండి, ఇవి ఇవి చాలా టేస్ట్ అండ్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. పులుసుల్లోని పప్పుచారు, రసం వీటిలోని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈసారి ట్రై చేయండి వేసుకోలేని వాళ్ళైతే. పులుసు మరిగిపోతుందండి. హాఫ్ మరగ్గానే మనం ముందుగానే పచ్చిమిర్చి క్లీన్ చేసి దాన్ని ఘాట్లు పెట్టుకోవాలండి. సగానికి ఘాటు పెట్టి ఆ పచ్చిమిర్చి అలా వేసేసుకోవాలి. ముందు వేయించి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్ వేసినప్పుడు వేయకూడదు. ఇది సగం మరిగినప్పుడు వేయాలి. ధనియా పౌడర్ కూడా వేసేసుకుంటున్నానండి. అది కొంచెం కలుపుకొని మూత పెట్టేసుకుని ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్లే. మూత పెట్టేసుకుందామని ఈలోగానే నేను పక్క నుంచి చేపల ఫ్రై కూడా చేసేసాను. అయిపోయిందండి పులుసు. నా వీడియోలోని ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నేను సరి చేసుకుంటాను నెక్స్ట్ వీడియోలోని. ఇంట్లో పనులు, పిల్లల పనులు ఇవన్నీ చూసుకొని వీడియోస్ చేయడం అంటే కొంచెం కష్టమే. ఆదరబదరగా చేసేస్తుంటాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే తప్పకుండా చెప్పండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను అండి. కొత్తిమీర కూడా వేసాను, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. పులుసు స్మెల్ అయితే అదిరిపోతుంది. స్మెల్కి ఆకలి వేసేస్తుందండి, అంత బాగా వస్తుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.